Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఇది కొంచెం విచిత్రమైన పరిస్థితిలో నన్ను ఆటవారు నెట్టారు. నవల యువత మీద ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? నేను రాసిన పుస్తకాలన్నీ పుస్తకాల్లో పెట్టుకుని దొంగచాటుగా చదివారు అందరూ. పెద్దవాళ్ళు చదవటానికి ఒప్పుకునేవాళ్ళు కాదు. మరి అటువంటప్పుడు నేను యువత మీద నా నవలల ప్రభావం ఎట్లా ఉంది అనే పాయింట్ని ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలను? కష్టం, విచిత్రంగానే ఉంది ఈ మాట. అయితే నేను రాసిన నవలలో సామాజిక స్పృహ అనేది లేదు. దేశాన్ని ఉద్ధరిస్తాను అని కానీ, సంఘాన్ని ఉద్ధరిస్తానని కానీ నేనే కథని చెప్పలేదు. నేను చెప్పిందల్లా అన్యాయాన్ని ఎదిరించటానికి నువ్వు భయపడకు, ఏదో ఒక విధంగా కింద పడినా సరే దెబ్బ కొట్టడానికి ప్రయత్నించు. నా నవలల్లో ఉన్న పాత్రలన్నీ చెప్పే విషయం అది, చెప్పిన విషయం కూడా అదే. అందుకే ఆ పాత్రలన్నీ గుర్తుండిపోయినాయి. షాడో కానీ, బిందు కానీ, గంగారాం కానీ, ఇట్లాంటి క్యారెక్టర్స్ అన్నీ జనాలకి యాభై సంవత్సరాల నుంచి గుర్తున్నాయంటే కారణం వాటి ఫైటింగ్ నేచర్. అన్యాయం కనపడితే, తనకి అన్యాయం అనిపిస్తే ఎదురు తిరగటం, ఏదో ఒక విధంగా అన్యాయాన్ని ఎదిరించటం. నేను అనుకోవటం ఇప్పుడున్న యువతకి కావాల్సిన లక్షణం అది. అది నా పుస్తకాలు చదివినంత మాత్రాన వస్తుందని నేను అనుకోవట్లేదు. కానీ నవలల్లో యువతకి ఇవ్వాల్సిన సందేశం మాత్రం అదే. ఇంతకు మించి చెప్పటానికి ఇంకేం లేదు. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారం.